ఎన్నికల్లో డబ్బు పంపిణీపై ఈసీ నిఘా పెంచింది. ఆన్లైన్ లావాదేవీలపై పర్యవేక్షణ జరుపుతోంది. Reserve Bank of India రంగంలోకి దిగింది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం లావాదేవీలపైన నిఘా పెట్టింది. ఆన్లైన్ లావాదేవీల పరిశీలనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగిస్తోంది. డబ్బు పంపిణీపై సెంట్రల్ ఇంటెలిజెన్స్ షాడో టీమ్స్ దర్యాప్తు చేస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణలో 250 కోట్ల విలువైన డబ్బు, మద్యం స్వాధీనం చేసుకున్నారు. దేశవ్యాప్తంగా ఇప్పటివరకు సుమారు 6,000 కోట్ల డబ్బు, మద్యం పట్టుకున్నారు. ఆన్లైన్ లావాదేవీలపై ఢిల్లీ నిర్వచన్ సదన్లో స్పెషల్ డెస్క్ ఏర్పాటు చేశారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కర్ణాకర్ సిద్ధంగా ఉన్నారు. Karunakar.
Balaram, Lok Sabha ఎన్నికల నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించి డబ్బు, మద్యం, ఇతర వస్తువుల అక్రమ రవాణాకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం గట్టి నిఘా ఏర్పాటు చేసింది. ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఎక్కడైతే అక్రమంగా డబ్బు రవాణా చేస్తున్నారో, మద్యం రవాణా చేస్తున్నారో, బంగారం రవాణా చేస్తున్నారు, వీటన్నింటి కూడా పట్టుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇప్పటివరకు తెలంగాణ విషయానికి వచ్చే వరకు ఇప్పటి వరకు అంటే ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు 250 కోట్ల విలువైన డబ్బు కావచ్చు, మద్యం, బంగారాన్ని సీజ్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు అంటే 2 నెలల్లో మార్చి 1 నుంచి నిన్నటి వరకు సుమారు 6,000 కోట్ల రూపాయల మద్యం, డబ్బు, బంగారాన్ని సీజ్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఎక్కడికక్కడ చెక్ పోస్టులు ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు, ఓటర్లను పంచేందుకు రాజకీయ పార్టీలు కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు కావచ్చు, పెద్ద ఎత్తున డబ్బును, మద్యాన్ని, బంగారాన్ని రవాణా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ గట్టి నిఘా పెట్టింది. అయితే ఫిజికల్గా రవాణా చేసే దానిపై నిఘా పెట్టడంతో పాటు ఆన్లైన్లో ఎక్కడైతే డబ్బు సరఫరా అవుతుందో దానిపై కూడా ఎలక్షన్ కమిషన్ గట్టిగా నిఘా పెట్టింది. అందులో భాగంగా యూపీఐ ట్రాన్సాక్షన్స్, ప్రధానంగా బ్యాంకు లావాదేవీలతో పాటు గూగుల్ పే కావచ్చు, ఫోన్ పే కావచ్చు, పేటీఎం కావచ్చు, ఇటువంటి యూపీఐ ట్రాన్సాక్షన్ పై కూడా గట్టి నిఘా ఏర్పాటు చేసేందుకు Reserve Bank of India సేవలను కూడా ఈసీ వాడుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ఎప్పటికప్పుడు ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి ఒక అకౌంట్ నుంచి గూగుల్ పే కానీ, ఫోన్ పే కానీ, పేటీఎం కానీ పెద్ద మొత్తంలో డబ్బులు ఎక్కడైనా సరఫరా అవుతున్నాయా, ట్రాన్స్ఫర్ అవుతున్నాయా, దాంతోపాటు ఒకే నియోజకవర్గానికి సంబంధించిన పేటీఎం, గూగుల్ పే, పేటీఎంలకు ఈ ఫోన్పేలకు కానీ ఏమైనా డబ్బులు ఎక్కువగా సరఫరా ట్రాన్స్ఫర్ అవుతున్నాయన్న దానిపై గట్టి నిఘా పెట్టింది. ఇందుకోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క సేవలను కూడా ఈ కేంద్ర ఎన్నికల సంఘం వినియోగించుకుంటున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు ఇటువంటి బ్యాంకు లావాదేవీలు పెద్ద మొత్తంలో ఏ అకౌంట్లో జరుగుతున్నాయి, ముఖ్యంగా గ్రామీణ బ్యాంకులపై నిఘా తక్కువగా ఉంటుంది కాబట్టి గ్రామీణ వికాస్ బ్యాంక్ లాంటి గ్రామీణ బ్యాంకులకు సంబంధించిన ఆ లావాదేవీలపై కూడా ఈసీ నిఘా పెట్టిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఇందుకోసం కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా ప్రత్యేకంగా రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. తెలంగాణ కూడా 4 బృందాలు, కేంద్ర ఇంటెలిజెన్స్ బృందాలు తెలంగాణ కూడా వచ్చినట్టు పరిస్థితిని మనం చూస్తున్నాం. తెలంగాణలో ప్రత్యేకంగా 148 చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ డబ్బు, మద్యం, బంగారం రవాణాను అడ్డుకునేందుకు. అయినప్పటికీ కూడా రాజకీయ పార్టీలు కావచ్చు, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులు కావచ్చు, పెద్ద ఎత్తున ఓటర్లను ఆకట్టుకునేందుకు డబ్బు, మద్యం, బంగారాన్ని సరఫరా చేస్తున్నాయని చెప్పి ఈ ఈసీ అనుమానం వ్యక్తం చేస్తుంది. కాబట్టి ఆన్లైన్ లావాదేవీలపై ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. Balaram.
Right, thank you Karunakar.